వైసీపీ దూకుడు పెంచుతోంది. కూటమి పాలన ఏడు నెలలు పూర్తి చేస్తున్న తరుణంలో ఎంతమాత్రం అవకాశం ఇవ్వకూడదని భావిస్తోంది. అందుకే అధినేత జగన్ జిల్లాల పర్యటనకు సిద్ధపడుతున్నారు. పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో వారానికి రెండు రోజుల పాటు బస చేయాలని భావిస్తున్నారు. నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితులను తెలుసుకోనున్నారు. గతంలో మాదిరిగా ఒకరిద్దరు నేతలతో కాకుండా పార్టీ శ్రేణులతో సమావేశం కానున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి కార్యాచరణ పూర్తయింది. జగన్ విదేశాల నుంచి రాగానే జిల్లాల పర్యటనకు దిగనున్నారు. అయితే ఉత్తరాంధ్ర నుంచి మొదలు పెట్టనున్నారా, రాయలసీమ నుంచి అనున్నది తెలియాల్సి ఉంది. ఒకవైపు అధినేత పర్యటనలు కొనసాగుతుండగానే ఇంకోవైపు వైసీపీ నేతల బస్సు యాత్రకు సిద్ధపడుతున్నట్లు సమాచారం. దీనిపై ప్రజల నుంచి వ్యతిరేకత కూడా ప్రారంభమైంది. మరోవైపు అభివృద్ధి కూడా పెద్దగా కనిపించడం లేదు. పైగా విద్యుత్ ఛార్జీలు పెంచారు. రకరకాల పేర్లు చెప్పి ప్రతి నెలా రెట్టింపు వసూలు చేస్తున్నారు. ఇటువంటి తరుణంలో వైసీపీ నేతలు ప్రజల్లోకి రావాలని భావిస్తున్నారు. ఇప్పటికే చాలా మంది నేతలు పార్టీకి గుడ్ బై చెప్తున్నారు. జగన్ మాత్రం ఉన్నవారితో పని రాజకీయం చేయాలని భావిస్తున్నారు. తనతో ఉండేవారే తనవారని, అటువంటి వారి రాజకీయ భవిష్యత్తుకు తనది భరోసా అని చెప్పుకొచ్చారు. ఈ క్రమంలోనే బస్సు యాత్ర చేపట్టాలన్నది ఒక ఆలోచనగా తెలుస్తోంది. వైసీపీ హయాంలో బీసీ నేతలంతా బస్సు యాత్ర చేపట్టారు. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో బస్సు యాత్ర ఉండేలా ప్లాన్ చేశారు. అప్పట్లో ఈ బస్సు యాత్ర సక్సెస్ అయింది కూడా. అయితే సంక్రాంతి సమయంలో బస్సు యాత్ర చేపట్టారు. మేమంతా సిద్ధం పేరిట నిర్వహించిన ఈ బస్సు యాత్ర విజయవంతంగా సాగింది. అదే సమయంలో ప్రభుత్వ వైఫల్యాలను సైతం ఎండగట్టవచ్చు. ఈ ప్లాన్తోనే బస్సు యాత్రకు వైసీపీ నేతలు సిద్ధపడుతున్నట్లు తెలుస్తోంది. అధినేత జగన్ జిల్లాల పర్యటన బట్టి ఈ బస్సు యాత్ర షెడ్యూల్ ఖరారు చేయనున్నట్లు సమాచారం. వీలైనంత వరకు ప్రజల్లో ఉండాలని జగన్ భావిస్తున్నారు. తానే కాదు, పార్టీ నేతలు సైతం జనబాట పట్టాల్సిందేనని తేల్చి చెప్తున్నారు. మొత్తానికైతే కొత్త సంవత్సరం వైసీపీ శ్రేణులకు కొత్త ధైర్యంతో పాటు కొత్తగా పోరాటాలు తప్పదని జగన్ సంకేతాలిస్తున్నారు.